కాంట్రాక్టర్లకు మరి డబ్బులు ఇవ్వడం లేదు. మరి కాంట్రాక్టర్లు కూడా ధర్నా చేస్తా ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారు 2018 ఎన్నికల్లో కూడా శిలాఫలకాలు వేసిండు, ఆ పనులు ఇంకా నడుస్తలేవు. మళ్ళీ ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే ముంగట మరి 70 కోట్ల శిలాఫలకాలు. కరెంటు బిల్లు పెరిగింది, కరెంటు బిల్లు పెరిగింది, వాటర్ బిల్లు పెరిగింది, మరి ఇవన్నీ కూడా పెరిగినాయి. కానీ రాష్ట్రం ఏర్పడ్డాక మనం బాగుపడ్డది ఏం లేదు, ప్రజలు బాగుపడ్డది ఏం లేదు, ముఖ్యమంత్రి ఫ్యామిలీ బాగుపడ్డది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, ఆయన నెంబర్ తిరిగేవారు, ఆ యొక్క పార్టీలో ఉన్న వాళ్ళే మరి బాగుపడ్డారు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 30 కోట్ల రూపాయలు ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇచ్చిండు. మీ యొక్క బస్తీలలో ఉన్న బస్తీ నాయకులకు, బీఆర్ఎస్ నాయకులకు ఆల్రెడీ వాళ్ళ ఇళ్లలో డబ్బులు తెచ్చుకొని పెట్టుకోరు. ఓటుకు 10,000 రూపాయలు ఇస్తారట. ఆ 10,000 రూపాయలు కూడా మనే 10,000 అవి. ఆ 10,000 తీసుకున్నా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పి నేను మీతో మనవి చేస్తా ఉన్నాను. బీజేపీ కూన శ్రీశైలం గౌడ్ గారికి ఓటు ఎందుకు వేయాలి అంటే, మీరు బస్తీలో పోయినప్పుడు, గల్లీలో పోయినప్పుడు చెప్పండి, 2009లో ఇండిపెండెంట్ నిలబడ్డప్పుడు ప్రతి ఒక్క మనిషికి గతంలో 10,000 పట్టాలు ఇప్పించిండు, 25,000 ఇల్లు ఇప్పించిండు, 200 అంగన్వాడీ టీచర్లు, 190 అంగన్వాడీ ఆయాలు, అదేవిధంగా 60 రేషన్ షాపులు. మరి ఆ పని ఆ ఎమ్మెల్యే గారు చేస్తే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఏం పని చేసిందా అంటే భూ కబ్జాలు చేసుకుండు. భూ కబ్జాలు చేసుకొని ఆ యొక్క ఒక డిబేట్లో మాట్లాడుతున్నప్పుడు ఆయనకు అర్థమైపోయి ప్రశాంత్ కిషోర్ స్కీమ్ ముంగడ పెట్టుకొని వచ్చిండు. ప్రశాంత్ కిషోర్ చెప్పిండు, కాలన్న చేయ నిరగొట్టుకో, నువ్వు సింపతితోని కానిస్టేషన్ తిరుక్కో అని. కానీ ఆ ఎన్టీవీ డిబేట్లా మరి నాకు ఆయనకు మా నాయన పేరు ముందు తీసినప్పుడు, నేను ఆయన పేరు తీసినప్పుడు, ఆయన స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడానికి నాపై దాడికి వచ్చినప్పుడు మరి ఈ యొక్క లైవ్లో తెలుగు ప్రజలు ఎక్కువ ఉంటే అక్కడ చూస్తా ఉర్రు, మనం సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నాం అని ఒక ఆలోచనతోని నేను కాముగా ఉండడం జరిగింది. యువతకు మంచి మెసేజ్ ఇవ్వాలని. ఆయనకేముందంటే శ్రీశైలం గౌడ్ లేపిన అక్కడ పడేస్తే యశోద హాస్పిటల్ అడ్మిట్ అయినాక కేటీఆర్ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మా ఎమ్మెల్యే గింతంత ఉన్నాడు, మరి ఆయన చూడ ఎట్లా కొట్టిండు, రౌడీ లెక్క చేస్తున్నాని నన్ను బద్నాం చేయాలని ఒక ఆలోచనతోని ఆ యొక్క స్కీమ్ పెట్టుకుంటే చిత్తారమ్మ తల్లి దాన్ని తిప్పికొట్టి మరి ప్రజలే ఆ రోజు ఆయనకు బుద్ధి చెప్పే వస్తుందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకో కాంగ్రెస్ అభ్యర్థి వస్తా ఉన్నాడు. 2014లో టీఆర్ఎస్ కాంటాక్ట్ చేసిండు, మళ్ళీ 10 ఏళ్ళు లైవ్ లేడు. ఆయన ఏమంటుండంటే ఈసారి నన్ను గెలిపించకపోతే ఫామ్ హౌస్ పోతా అంటుండు. బీఆర్ఎస్ అభ్యర్థికి అర్థమైపోయింది ఓడిపోతున్నాను, అమెరికా పోతా అంటుండు. మరి కుత్బుల్లాపూర్ ఓటర్ మహాశయులారా, మీరు ఆలోచన చేయండి. ముగ్గురు అభ్యర్థులల్లా మీ బిడ్డ శ్రీశైలం గౌడు ఇండిపెండెంట్ గెలిపిస్తే ఎట్లా పనిచేసిండో రాబోయే రోజుల్లో కూడా మీ కొరకు మీ బస్తీలు తిరిగి ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పిస్తా, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇప్పిస్తా, పెన్షన్ లేని వారికి పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పి నేను మీ యొక్క వేదిక మీదకించి మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మన కాంగ్రెస్ నుంచి వచ్చే అభ్యర్థి కానీ, బీఆర్ఎస్ నుంచి వచ్చే అభ్యర్థి కానీ గతంలో చేసింది ఒక్కసారి నెమరేసుకొని రాబోయే రోజుల్లో జనసేన భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకొచ్చిన కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి మీరు గెలిపించాలని చెప్పి మరొక్కసారి కోరుతూ నవంబర్ 30 తారీఖు దాకా నవంబర్ 30 తారీఖు నాడు మీరందరూ కూడా ఒక నికాసైన క్రమశిక్షణ గల కార్యకర్తలు మీ బిడ్డను గెలిపించుకోవడానికి శ్రీశైలం గౌడ్ మీ అన్న తమ్ముడు అనుకొని మీరు పని చేయండి. ఈ దుర్మార్గులు ఇవాళ గరీబోనికి ఇల్లిస్తలే కానీ వీళ్ళు కబ్జాలు చేస్తా ఉర్రు. వీళ్ళ కబ్జాల కథ ఏందో మనం గెలిచినాక అది ప్రభుత్వానికి స్వాధీనం చేసుకొని పేదలకు ఇప్పిస్తా అని చెప్పి కూడా నేను మనవి చేస్తూ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, అదేడుందే అరే కమలం పువ్వు గుర్తుకే. Ballot paper, ballot number 1 number మనది. 30 తారీఖు నాడు మీరు పోలింగ్ బూత్ లో పోతే ఒక్క నంబర్ ఉంటది. ఆ ఒక్క నంబర్ మీద అందరూ నొక్కి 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 5 గంటల వరకు ఆ బటన్ పనిచేయకుండా కావాలని చెప్పి 2009లో ఎట్లా బటన్ ఖరాబ్ అయిందో ఆ రకంగా వేయాలని చెప్పి మరొక్కసారి భారతీయ జనతా పార్టీ జనసేన సైనికులకు, అభిమానులకు అందరు కూడా నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు మన మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా ఎలక్షన్ ప్రచార కమిటీ చైర్మన్, హుజూరాబాద్ ఎమ్మెల్యే, ఎంత 2 గంటల సంది ఎదురు చూస్తున్న మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మరి ఇప్పుడు రాజేంద్ర మాట్లాడతారని కోరుతా ఉన్నా.
ఓపిక ఉందా? ఓపిక ఉందా? ఓపిక ఉందా అంటున్నా. ఎంతసేపు ఉంది? తెలుసా నేను? ఎట్లా శ్రీశైలం గారి లేదా మీ నియోజకవర్గం పక్కకే ఉంటుంది నా ఇల్లు. రోజు ఓ 10 మందో 20 మందో వస్తారు. ఎక్కడ మీదంటే కుత్బుల్లాపూర్ అంటారు. నేను ఎందుకు వచ్చినామని నేను అంటే కూన శ్రీశైలం అన్నకు పనిచేస్తాం, ఆయన్ని గెలిపించుకుంటాం, మీరు కొంచెం పరిచయం చేయరా అని చెప్పి నన్ను అంటారు. నా పేరు చెప్పుకోపో, తప్పకుండా నీకు గౌరవం దొరుకుతుందని చెప్పి కొన్ని వందల మందికి ఇప్పటికే చెప్పచ్చు.
మనం ఇళ్ళలో పోయి పనిచేయండి అని చెప్పి అడగంగా చూసినా కానీ మన దగ్గరికి వచ్చి మేము పనిచేస్తామని చూసే నియోజకవర్గం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఒక్కటే. నాకు తెలిసి దానికి కారణం ఇక్కడి ఎమ్మెల్యేల మీద ఎంత అపనమ్మకం ఉందో, ఆనాటి ఈ మాజీ ఎమ్మెల్యే మీద ఎంత ప్రేమ ఉందో అది సజీవ సాక్ష్యం అని చెప్పి సందర్భం చేస్తున్నా. అమ్మా, నేను కేసీఆర్ దగ్గర 20 ఏళ్ళున్నా. ఆనాడు ఉద్యమ బిడ్డగా, మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా, మొన్న కరోనా కష్టకాలంలో ఓ బిడ్డ నేను చచ్చిపోతున్నా, నాకు ఆక్సిజన్ కావాలి, నన్ను బతికించమని చెప్పేటప్పుడు నేను కరోనా మంత్రిగా కూడా పనిచేసిన, మీకు తెలుసు. అమ్మా, వీళ్ళెంత దుర్మార్గులో ఒక్క మాట చెప్తా నేను. ఇప్పటిదాకా భూ కబ్జాలు భూ కబ్జాలు అంటుండే కాబట్టి చెప్తున్నా. ఇక్కడ బస్తీలలో ఉండే పేదలకి గజం భూమి ఇచ్చే దమ్ము లేదు కేసీఆర్ కు. ఇక్కడ బస్తీలలో ఉండే ప్రజలకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చే దమ్ము లేదు కేసీఆర్ కి. కానీ పేదలు గుడిసెలేసుకున్నా, పేదలు లేకల షెడ్లేసుకున్నా భూముల్ని మాత్రం పెద్దవాడికి కట్టబెట్టి పేదల కళ్ళలో మట్టి కొట్టిన దుర్మార్గుడు కేసీఆర్, గుర్తుపెట్టుకో. దాని పేరు ఎల్లమ్మ బండ, దాని పేరు ఎల్లమ్మ బండ. అక్కడ సర్వే నంబర్లో 250 ఎకరాలున్నది భూమి. దాదాపు 158 ఎకరాలు, 160 ఎకరాలు పేదలకు పంచిండ్రు ఆనాటి ప్రభుత్వం. అక్కడ గుడిసెలేసుకున్నారు వాళ్ళు, రేకుల షెడ్లు వేసుకున్నారు. మిగతా భూమి 92 ఎకరాలు ఉండే, 92 ఎకరాలు. ఆనాడు ఓ దేశపాండే అంటోడు కోర్టులో జడ్జిలను మేనేజ్ చేసుకున్నాని, ప్రభుత్వంలో మేనేజ్ చేసుకున్నాని, కలెక్టర్లను మేనేజ్ చేసుకున్నా అని చెప్పి రేకులు పాతే ప్రయత్నం చేసిండు. నేను ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఫ్లోర్ లీడర్గా ఉన్న నాయకుడిగా ఉన్న ఆనాడు వచ్చి రేకులు పీకేసి, ఏ నా కొడుకా, ఇది గవర్నమెంట్ భూమి, ఇది గుడిసెలేసుకుంటే పేదవాళ్ళు వేసుకోవాలి తప్ప నువ్వెవర్రా బ్రోకర్ నా కొడుకా అని చెప్పి రేకులు పీకేసి కాపాడినా భయం. అట్లనే అదే సందర్భంలో రాములు నాయక్ అని మాజీ ఎమ్మెల్సీ ఉండే, నేను రాములు నాయక్ గారు కలిసి బంజారాహిల్స్లో కూడా 40 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం ఇండ్లు కట్టుకొని కరెంటు కనెక్షన్ తీసుకొని పొట్టకూటి కోసం వచ్చి కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళని కూడా డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసింది. అప్పుడు రోశయ్య గారు ముఖ్యమంత్రి ఉండే. పోయిన రోశయ్య గారి దగ్గరికి, రోశయ్య గారు మీ కళ్ళు వాళ్ళ వైపు ఉండాలి, అక్కడ భూములు ఆక్రమించుకోవడం చెప్తే పాప పెద్ద ఆయన అప్పటికప్పుడు ఫోన్ చేసి ఆ ఇండ్లు కూలగొట్టకుండా చూసిండు ఆనాటి ముఖ్యమంత్రి విజ్ఞత గది. కానీ మొన్న కూన శ్రీశైలం గారు పిలిచిండు నన్ను, పిలిచి అన్నా నీవు ఆనాడు ఏ ఎల్లమ్మ బండ ఒక్కొక్క ఎకరం 70 కోట్లు 60 కోట్లు నా ఎల్లమ్మ బండ అది జడ్జిమెంట్ వచ్చిందట, కలెక్టర్ అంటోడు ఏమి చూడకుండానే పొజిషన్ ఇస్తేస్తున్నా అని చెప్పి నాకు వచ్చింది. నిన్న ఎట్టి పని పోనీయద్దు, నీవు గుర్తుపెట్టుకో, 100 పనులు చెప్పకు, 100 మీటింగ్లు పెట్టకు, ఎల్లమ్మ బండను కాపాడగలిగితే హైదరాబాద్ ఉన్న పేదలకు ఒక విశ్వాసం వస్తుంది, నువ్వు కొట్లాడమని చెప్తే ధర్నా పెట్టిండు. అక్కడ ఆడ పోయి చూస్తే ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు 92 ఎకరాలు ఉన్నట్టుగా పేపర్లు ఉన్నది తప్ప ఆడ 92 ఎకరాల భూమి లేదు. అలా 10-15 ఎకరాలు శ్మశాన వాటిక కట్టిండ్రు, చెట్లు పెట్టిండ్రు. ఆడ పేదోళ్ళు కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, కొంతమంది కొనుక్కున్నారు. మన పోయి చూస్తే శ్మశాన వాటిక ప్రభుత్వ డబ్బుతో కట్టిన శ్మశాన వాటిక కూలగొట్టిండ్రు, గుడిసెలు కూలగొట్టిండ్రు, రేకులు పెట్టిండ్రు. ఇది వాని భూమి అని చెప్తే అంటే ఎంత 4,500 కోట్ల విలువైన భూమి కేసీఆర్ ప్రభుత్వం బ్రోకర్లకు ఉన్నోళ్లకు కట్టపెట్టి పేదల కళ్ళలో మట్టి కొట్టిన ఈ ప్రభుత్వానికి ఇంకా ఓట్లు వేద్దామా? వేద్దామా ఓట్లు? ఇవాళ ఇంతకుముందే కూడా శ్రీశైలం గారు ఒక మాట చెప్పిండు, రేషన్ కార్డు వచ్చిందా 10 ఏళ్ళ నుంచి అని చెప్పి. మనం అడగద్దా? అరే నా కొడుకా, పెళ్లిళ్ళు చేసుకోవట్లేదా? ఏరు పడతలేరా? ఏ ఆఫీసు కన్నా పో, రేషన్ కార్డు కావాలి. కానీ అన్నిట్లో నంబర్ 1 చెప్పే కేసీఆర్ పేదవాడికి రేషన్ కార్డు ఇచ్చే దమ్ము లేదు నీకు. నువ్వెట్లా ఓట్లాడుతావు మా గల్లీలలో, నువ్వెట్లా అడుగు పెడతావు మా బస్తీలలో అని చెప్పి అడిగేటువంటి బాధ్యత మనకు లేదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ డబుల్ బెడ్రూములు ఇక్కడనే సనతనగర్ నియోజకవర్గం నాకు తెలిసి, దాని పేరు ఐడిహెచ్ కాలనీ, అది తలసాని శ్రీనివాస్ గారి కాన్స్టిట్యున్సీ. ఒక 100 ఇల్లు కట్టించి, 100 ఇల్లు కట్టించి బస్సులు పెట్టి అందరినీ పంపించింది అక్కడికి. ఇక చూసినవా, దేశములో ఏ ముఖ్యమంత్రి దేశంలో ఏ ప్రధానమంత్రి ఇంత గొప్పగా ఆలోచించలేదని చెప్పి ఇగో నేను డబుల్ బెడ్రూమ్ కట్టా అంటే అందరూ చూసి సంబరపడరు. ఓ గిట్లాంటి ఇల్లు హైదరాబాద్లో మాకు వస్తాయి, కిరాయి ఉండే ఆస్కారం లేదు. సచ్చిన శవం కిరాయి ఇళ్లలో ఉంటే ఆ ఇంట్లో సచ్చిన శవాన్ని వేయలేకపోతే శ్మశాన వాటికలు వేసుకుంటారమ్మా, రోడ్ల మీద వేసుకుంటారమ్మా, ఏడుస్తూ ఉంటారు. అయ్యో నా భర్త శవాన్ని నా ఇంట్లో కూడా వేసుకోలేకపోతున్నా అని చెప్పి ఏడుస్తూ ఉంటారమ్మా. అగో అలాంటి వాళ్లకు డబుల్ బెడ్రూమ్ వస్తుందని చెప్పి ఆశతోటి రెండోసారి ఓట్లేదా మనం ఇచ్చిండా? మరి డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే, గుంటలు జాగియలే. ఇవాళ ఏమంటాడు, నేను కట్టియలేను, నా దగ్గర డబ్బు లేదు, గృహలక్ష్మి పథకం కింద 3 లక్షల రూపాయలు ఇస్తాడు. 3 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలకి ఇల్లు అవుతుంది. డబ్బా రూములు అని చెప్పినావు కదా కేసీఆర్, 3 లక్షల రూపాయలకు డబ్బా రూమ్ అయితే తప్ప డబుల్ బెడ్రూమ్ కాదు, డబుల్ బెడ్రూమ్ కాదు. అంటే పేదల పట్ల కేసీఆర్ కు ఎంత ప్రేమ ఉందో దాన్ని బట్టే అర్థం కావాలి. నా కూకట్పల్లి ఆడబిడ్డలారా ఆలోచించమని చెప్పి కోరుతున్నాను. ఇవాళ ఏమి నమ్ముకుంటాడు కేసీఆర్? కేసీఆర్ ఏమి నమ్ముకుంటాడు? మిమ్మల్ని నమ్ముకోడు, మిమ్మల్ని నమ్ముకోడు. వాళ్ళకి తెలుసు మీరు కోపంగా ఉండరని. డబ్బును నమ్ముకుంటాడు కేసీఆర్. 30 కోట్లు వచ్చిందంటే 30 కోట్లు కాదు, 100 కోట్లు ఖర్చు పెడితే ఒక్కో దగ్గర 100 కోట్లైనా తెచ్చి ఓటుకు 5,000 10,000 ఇచ్చి మళ్ళా బుదరిచ్చి మాయ చేసి మళ్ళీ ఓట్లు వేయించుకుంటాడు కేసీఆర్. ఏం చేస్తాడు మళ్ళీ కేసీఆర్? మళ్ళా గదే పేదల భూములు అమ్ముకుంటాడు. ఒక్కటి అడగండి, నేను సాక్షిని కాబట్టి చెప్తున్నా, నేను ఆయన పక్క పండు ఉన్నా కాబట్టి చెప్తున్నా. తెలంగాణ ఉద్యమం నడిచినాడు మాకు తిండి కూడా దిక్కు లేకుండే, అటుకులు బుక్కి బిస్కెట్లు తిని ఉపాసం ఉండి నీళ్లు తాగి ఉద్యమం నడిపిన మాట వాస్తవం. కానీ పదేళ్ల కాలంలో గిన్ని వేల వేల కోట్ల రూపాయలు కేసీఆర్కి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆయన చెప్పిండు కదా, ఆయన ఏం చెప్పిండు? తీసుకునే తీసుకోండి తెలంగాణ ప్రజలారా, ఇస్తే తీసుకోండి, కానీ నాకే ఓటేసుకోమని చెప్పిండు. ఇవాళ మనం ఏం ఒప్ప చెప్పాలి కేసీఆర్ కు? ఇస్తే తీసుకోవాలి కేసీఆర్ పైసలు, దావతిస్తే తాగాలి, బిర్యానీ పెడితే తినాలి, కానీ వేసుకునేది మాత్రం ఆయనకు వ్యతిరేకంగా వేసుకోవాలి, పువ్వు గుర్తుకు వేసుకోవాలి, పువ్వు గుర్తుకు.
ఇవాళ మేము వచ్చింది కేవలం ఎమ్మెల్యే పదవి కోసం రాలే, ఎవరో ముఖ్యమంత్రి అయితే అని చెప్పి రాలే. మేము వచ్చింది ఇగో ఈ పని చేస్తామని చెప్పడానికి వచ్చినాం. మొన్న మా నరేంద్ర మోడీ గారు నన్ను పక్కకు పిలుచుకోవడం మాట చెప్పిండు, రాజేందర్ నువ్వు 20 ఏళ్ళుగా ఏనాడు ఓడిపోకుండా ఎమ్మెల్యేగా పనిచేసినావు, పార్టీకి ప్రోలీడర్గా పనిచేసినావు, లీడర్గా పనిచేసినావు, ఆర్థిక మంత్రిగా పనిచేసినావు, ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినావు, మరి ఏమిస్తావు అని చెప్పి అడిగిండు. నేను ఒకటే మాట చెప్పినా, సార్ మోడీ గారు నేను 4 హామీలు ఇచ్చేస్తా, మీరు సపోర్ట్ చేస్తా అని చెప్పి అడిగినా చెప్పని అన్నాడు. మా తెలంగాణ పేద ప్రజలు, మా తెలంగాణ పేద ప్రజలు ఇళ్లల్లో అంట్లు తోముకుంటూ కూడా పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదివిస్తాను, కూలి పని చేసుకొని కూడా మా పిల్లలకి దుఃఖం వారసత్వంగా రావద్దని మా పిల్లలు గొప్పగా చదువుకొని నౌకరు చేస్తే మురువాలని చెప్పి అనుకుంటున్నారు సార్. నేను ఒక మాట అడుగుతున్నా, మా తెలంగాణ పేద పిల్లలకి రూపాయి ఖర్చు లేకుండా మంచి ఇంగ్లీష్ మీడియం విద్యను అందిస్తా సార్ అని చెప్పింది, హామీ ఏమని చెప్పింది. ఇగో దానికోసం ఓటు అడుగుతున్నాం మేము. మీ పిల్లలకి రూపాయి ఖర్చు లేకుండా మీ బస్సులలో ఉన్న పిల్లలకి బస్సులు మేమే పెట్టి, బట్టలు మేమే కుట్టించి, ఫీజులు మేమే కట్టి చదివిచ్చే జిమ్మదారి కోసమే ఓటు అడుగుతున్నాం మిమ్మల్ని. రెండో మాట అడిగినా, మీకు తెలిసి ఇవాళ డెలివరీ కోసం పోతే కూడా 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇవాళ ఎక్కడ యాక్సిడెంట్ అయితే ఒకవేళ తలకాయకి దెబ్బ తాకితే 10 లక్షల రూపాయలు అవుతుంది. పేదవాడికి క్యాన్సర్ రోగం వచ్చినా, పేదవాళ్లకు కిడ్నీలు ఖరాబ్ అయినా, పేదవాళ్లకు కర్మకాలి యాక్సిడెంట్ అయినా అమ్ముకుందామంటే ఇల్లుండదు, కుదబెడదామంటే జాగుండదు. పుస్తల తాడు డాక్టర్ కాళ్ళ మీద పెట్టి వేడుకుంటది, నా భర్తను బతికించమని వేడుకుంటది, నా కొడుకును బతికించమని వేడుకుంటది. అటుపక్క ఇంట్లో కాడ ఇటుపక్క ఇంటికాడ పోతుంది, తలుపు కొడుతుంది, ఏడ్చుకుంటా నా దవాఖానలో ఉన్నాడు నా కొడుకు, దవాఖానలో ఉన్నాడు బిడ్డ నా అని చెప్పారు. కానీ మేము ఇలా హామీ ఇస్తున్నాం, తెలంగాణ పేద ప్రజలారా, పైసలు లేక శవంతో ఇంటికి వచ్చే